A not మిరియాల మా మామ మా మావయ్య ఎప్పుడు ఇంత ముందుకు కనకట వెంకన్న అనే ఆయన కూడా మా తోట సడకుడే ఇంత ముందుకు మా మామయ్య ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉండే మా మామ ఇంత ముందుకు సర్పంచ్ ఉండే మళ్ళీ ఆయన పోయిన తర్వాతకి ఇదే కనకట వెంకన్న భార్య అని సునీత అనే ఆమెని బిడ్డని అదే కాంగ్రెస్ పార్టీలో సర్పంచ్ గా గెలిపించడం జరిగింది గెలిచిన తర్వాత లో పోయారు టీఆర్ఎస్ పోయి వచ్చిన తర్వాతకి మళ్ళీ ఇద్దరి మధ్యలో కొంచెం భేదప్రాయాలు వచ్చి ఎవరి సెకండ్ వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండడం జరిగింది ఆ ఉద్దేశంతో ఈయన గెలిచిన ఇప్పుడు నేనే సర్పంచ్ని ఆ పెద్ద ఏందనే ఉద్దేశంతో ఎప్పుడు ఎవరు పెద్ద మనిషితో మాట్లాడాలే ఊళ్ళో ఏ గ్రామస్తు పంచాయతీలో వచ్చినా పరిష్కారాలు మాట్లాడాలి పెద్ద మనిషి వస్తుండే ఆ క్రమంలో తెలంగాణ వెంకన్న స్మిత అనే వాళ్ళు ఈ కాడికి ఏంది మేము గెలిచినాక ఆయన కాడిపోవటం ఏంది అనేది చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చుకుంటూ చాలా దూరం జరగడం జరిగింది ఆ విషయంలో ఈయన పెద్ద మనిషి నిలిచిన వ్యక్తి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో రావడం జరిగింది ఇదే గాదర్ కిషోర్ ఆధ్వర్యంలో మళ్ళీ ఇదే కనగడం వెంకన అట్లనే ఉండడం జరిగింది ఆ దానిలో భాగంగా సర్పంచ్ ఎప్పుడైతే బయటకు వచ్చి సర్పంచ్ మన ఏమైనా కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాతకి ఇదే దేవుని భూమి వేలం పాట విషయంలో ఒకసారి ఎండ ఆవరణంలో గ్రామ పంచాయత్ ఆవరణంలో ఇదే పెద్ద మనిషి నన్ను మాతో పాటింపు ఆయన వారిని అప్పుడు గాదర్ కిషోరి అనుచరుల ఇప్పుడు కనకట వెంకన్న కానీ ఇప్పుడు రాసిన పేర్లు ఉన్న వాళ్ళందరూ ఒకసారి గొడవ జరగడం జరిగింది మమ్మల్ని కొట్టడం జరిగింది అదే అయిపోయాక మళ్ళీ ఒక తర్వాతకి ఎమ్మెల్యే ఎలక్షన్ లో జరుగుతున్నప్పుడు ప్రచారంలో భాగంగా ఇదే మించి ఎక్కడ వ్యక్తి బయటికి పోతుంటే కనకట వెంకన్న ఇదే మళ్ళీ ఇప్పుడు రాసిన మొత్తం ఇప్పుడు దాడి చేసిన మొత్తం సభ్యులందరూ కలిసి ఒకసారి మళ్ళీ గ్రామ పంచాయతీలో మళ్ళీ ప్రచారంలో గొడవ జరగడం జరిగింది దాంట్లో ఇంకో కేసులు నడుస్తూనే ఉన్నాయి మళ్ళా అప్పటి నుంచి ఇప్పటిదాకా మళ్ళీ రీసెంట్ గా ఆయన కొంతమంది అధికారుల అడ్డతోటి మళ్ళీ సూర్యాపేటకు వచ్చి దామారెడ్డి వర్గంలో చేరి సూర్యాపేటలో ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళతో తిరుగుతుండ్రు ఇంకా అప్పటి నుంచి ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నాం అయితే పెద్ద తోటి ఊళ్ళో ఏది జరిగినా అప్పటి నుంచి మొదటి నుంచి ఇప్పటిదాకా కూడా పెద్ద మనిషి అని మించే వ్యక్తితోటి ఊళ్ళో పంచాలు చేసినా ఏదైనా సలహా కావాలన్నా ఏదైనా చేయాలన్నా మంచిగా ఏమైనా వీటి గురించి ఏమైనా విషయాలు ఆలోచించాలంటే పెద్ద మనిషిని సంప్రదిస్తారు అది రోజు రోజుకే ఆయన పేరు మీద బాగా పేరు రావడం జరుగుతుంది దాన్ని జీర్ణించుకొని క్రమంలో ఇన్నిసార్లు గొడవ జరిగినా కూడా అదే మొండిగా పోతుండు అనేది పథకం ప్రకారం జరిగి ఈరోజు ప్రతిరోజు ఉదయం సాయంత్రం చిలకడి పోయిస్తుండే అదే భాగంలో ఈరోజు చిలకడి పోయిస్తుంటే సాయంత్రం ఇప్పుడు ఈ ముఠాకు సంబంధించిన అందరూ చిలకడి వేయం మిగతా వాళ్ళంతా హబ్బిని మొత్తం కలిసి మూకుమటి దాడి చేసి మీద ముసుకేసి వేట కొడవలతో గొడ్డలతోటి మార్గాలతో మొత్తం పగడి బందీగా ప్లాన్ చేసుకొని అందరూ మూకుమడిగా దాడి చేసి ఆయన చేయడం జరిగింది ఏం లేదు ఓన్లీ రాజకీయ కక్షలు ఈయనకు పేరు బాగా వస్తుంది పెద్ద మనిషి మొదటి నుంచి ఉంది ఎట్లా పోయినా ఏం చేసినా పెద్ద మనిషిని అనేది తగ్గట్లేదు మేము రెండు వ్యక్తి తగ్గట్లేదు ఏ చేసినా నాకు ఈయన ఈయన ఉన్నంతసేపు సేపు నాకు నా పేరు రావడం లేదు మమ్మల్ని ముందుకు పోనీయట్లేదు ఎవరు పోయినా ఈయననే పిలుస్తారు దేనికి ఈయన పార్టిసిపేట్ చేస్తారు మాది అనేది పిఎం టిఆర్ఎస్ పార్టీ నుంచి డౌన్ అయిన కాంచి కూడా అంత ముందుకు ఉన్నప్పుడు ఆయన నడిపించాడు నడిపించినప్పుడు కూడా పెద్ద మనిషి ఇక్కడ ఉన్నప్పుడు కూడా ఆయనకు అంత పేరు ఉంది మళ్ళీ ఇప్పుడు గెలిచినాక కూడా అదే మంచి పేరుతో అట్నే ఉంటుంటే రోజు రోజుకు దీన్ని ఎట్లా చేయాలి ఏం చేయాలి ఈయన మీద ఎట్లా కక్ష సాగింపు తోటి ఒక పథకం ప్రకారం ఓన్లీ రాజకీయ కక్ష వల్ల ఓరవ లేని తరం వల్ల ఆయన మంచి పేరు వస్తుందనే ఉద్దేశంతో జరగడం జరిగింది మొత్తం కలిసి వాళ్ళ గ్రూప్ మొత్తం పద్దెనిమిది నుంచి ఒక ఇరవై మంది మెంబర్స్ ఉన్నారు సార్ మాకు ఇంటిమేషన్ ఉన్న అక్కడ ఉన్న వర్గం ఎప్పుడు ప్రతిరోజు ఎప్పుడు పోయినా ఎక్కడ జరిగినా ఇదే బ్యాచ్ వాళ్ళకి ఇదే పనులు వాళ్ళ మీద ఇంత ముందుకు ఊళ్ళలో జరిగిన గ్రామ పంచాయతీలో జరిగిన విషయాల్లో కానీ అంగడి విషయాలు కానీ ప్రతి పంచాయతీలో ఈ సభ్యులందరూ ప్రతి కేసులలో అందరూ ఉన్నవాళ్ళే వీళ్ళంతా వీళ్ళదంతా ఒక బ్యాచ్ ఎప్పుడైనా ఇట్లా ఊళ్ళో ఇట్లా ఏమైనా జరగాలంటే పెద్ద మనిషిని ఒకరిని తీసేస్తే మీద వాళ్ళు ఎవరు ముందుకు రారు అనే ఉద్దేశంతో ఆయన పథకం ప్రకారం ఇదే కనకడ బ్యాంకన్న పోకిర్ లింగ అని కనకడ లింగా కానీ కనకడ శ్రావణ అనేటువంటి కూడా అంతా దగ్గర వాళ్ళు అయినా కూడా పథకం ప్రకారం ఒక బంధుత్వం అనేది లేదు వారసత్వం అనేది లేకుండా వాళ్ళ రాజకీయ స్వార్థాల కొరకు ఆయన ఎవరైతే ఆయన వాళ్ళని ఇంత పెంప చేసిన తీసేయడం జరిగింది ఈ రోజు పథకం ప్రకారం ఆయన కావాలని ఎప్పటి నుంచో ఇట్లా పథకం ప్రకారం ఎన్నో సార్లు చేశారు కానీ ఎన్నడూ వీరి వల్లే ఈ రోజు చలకడి పోయిస్తున్న క్రమంలో ప్రతిరోజు పోయేసినట్టే ఈ రోజు వాళ్ళ కోరిక నెరవేరింది పథకం ప్రకారం వాళ్ళు ఇట్లా చేయడం జరిగింది ఇతను గ్రామానికి చెందిన వ్యక్తి మండల స్థాయి లీడరు ఇతనికి అతని కుటుంబ సభ్యులకు కుటుంబం మరియు ఆ రాజకీయ ఆధిపత్యం ఉంది విత్ ఇన్ ది ఫ్యామిలీలో ఉంది విత్ ఇన్ ది పార్టీలో ఉంది దానికి సంబంధించి ఒక పదమ పదమూడు మంది వ్యక్తులు కరోతో గొడ్డలతో దాడి చేస్తే హాస్పిటల్ తీసుకొస్తే చనిపోయాడు దీనిపైన చక్రయ్య కూతురు దరఖాస్తు ఇచ్చింది దాని మీద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు అండర్ కంట్రోల్ పోలీసు పికెట్ నడుస్తుంది అండర్ కంట్రోల్ మార్నింగ్ పిఎం చేసినాక విలేజ్ కి తరలిస్తుంది రాజకీయ ఆధిపత్యం లేదు కుటుంబ ఆధిపత్యం ఉంది అందులో సొంత ఫ్యామిలీ మెంబర్స్ అందులో బయట వాళ్ళు కూడా ఉన్నారు